డిసెంబర్ నెలలో మీన రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధ గోచార ఫలములు. సాధారణ ఫలితాలు. ఈ నెల మీకు చాలా మంచిగా ఉంటుంది. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ ప్రగతి కనిపిస్తుంది మరియు ప్రజల నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ ఆలోచనలు మీకు ఎక్కువ పేరు ప్రతిష్టలను కలిగిస్తాయి. ఉద్యోగం. ఉద్యోగ పరంగా మీకు మెరుగుదల మరియు సహకారం కనిపిస్తుంది. ఈ నెల మొదటి భాగంలో ఒక ప్రయాణం చేయాల్సి రావచ్చు. ఈ నెలలో మీలో కొంతమందికి ఉద్యోగంలో లేదా పనిలో ఊహించని మార్పు రావచ్చు. అయితే కొన్నిసార్లు మీ మాట విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ ఆవేశం కారణంగా మీరు మాట్లాడే మాటలు మీ సహోద్యోగుల లేదా పై అధికారుల మనసును నొప్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెలలో మాట విషయంలో జాగ్రత్త అవసరం. ఆర్థికం. ఆర్థికంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఖర్చులు ఉన్నప్పటికీ ఈ నెలలో మీ ఆదాయం పెరుగుతుంది కాబట్టి అది పెద్ద సమస్య కాదు. వివిధ మూలాల నుండి మీకు డబ్బు వస్తుంది. దీని వలన మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీరు ధన మరియు సౌకర్యాలతో సమృద్ధిగా ఉంటారు. ద్వితీయార్థంలో ఉద్యోగంలో అభివృద్ధి కారణంగా లేదా వ్యాపారంలో అభివృద్ధి కారణంగా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబం. కుటుంబ జీవితం బాగుంటుంది మరియు మీ పిల్లలలో ఒకరు వారి రంగంలో విజయం సాధిస్తారు. ఇది మిమ్మల్ని గర్వించేలా చేస్తుంది. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. ఈ నెలలో మీకు మతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ సమయంలో ఎక్కువ భాగం దేవుడిని పూజించడంలో గడుపుతారు, ఎందుకంటే ఇది మీకు మానసిక శాంతిని మరియు అంతర్గత సంతృప్తిని ఇస్తుంది. ఇంట్లో ఒక మతపరమైన వేడుక జరగవచ్చు. ఈ నెలలో మీ తండ్రిగారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెలలో మీకు నరాలు మరియు జీర్ణక్రియకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు రావచ్చు. సరైన సమయంలో సరైన ఆహారం తీసుకోవడం మరియు మంచి విశ్రాంతి తీసుకోవడం వల్ల ఈ ఆరోగ్య సమస్యలను అధిగమించవచ్చు. అంతేకాకుండా ఎముకలు లేదా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. వ్యాపారం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారికి ఈ నెల మంచిగా ఉంటుంది మరియు వారి వ్యాపారం వృత్తి ఎక్కువ మందికి తెలుస్తుంది. మీరు చేపట్టే ముఖ్యమైన పనులలో ఎక్కువ భాగం అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాలను పొందుతారు. ద్వితీయార్థంలో మీరు తీసుకున్న నిర్ణయాలు సత్ఫలితాన్ని ఇవ్వడం వలన వ్యాపారంలో అభివృద్ధి జరగటమే కాకుండా ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
విద్యార్థులకు ఈ నెల మంచిగా ఉంటుంది, కానీ అదే సమయంలో మీ చదువును నిర్లక్ష్యం చేయకండి మరియు ఇతర విషయాలపై ఎక్కువ సమయం వెచ్చించకండి. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యలను కలిగిస్తుంది. మీ చదువు మరియు పరీక్షలపై ఏకాగ్రత చేయడానికి ప్రయత్నించండి. మంచి ఫలితం కోసం హనుమాన్ చాలీసా చదవండి లేదా విష్ణు స్తోత్రం వినండి.